Praise the Lord. అందరికీ వందనములు. ఈరోజు జూన్ నెల 18వ తారీఖు 2024వ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానమును చదువుకుందాము. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. కీర్తనల గ్రంథము 37వ అధ్యాయము 5వ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనతో ఈ రీతిగా మాట్లాడుచున్నాడు. మనము వెళ్ళే మార్గము ఏమిటో మనకు అర్థం కాదండి. కొన్ని పరిస్థితుల్లో, కొన్ని సందర్భాలలో ఎటువైపు వెళ్తున్నామో, ఏం చేస్తున్నామో, ఏం జరుగుతుందో, మన భవిష్యత్తు ఏంటో అని చాలాసార్లు మనం కంగారు పడిపోతూ, వేదన చెందుతూ, చింతిస్తూ ఉంటాము. మనం ఆలోచించడం వల్ల ప్రయోజనం ఏమీ లేదు. ఎందుకంటే దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, నరుని యొక్క ఆలోచనలు వ్యర్థములు అని ఆయన వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నీవు నేను ఏం జరుగుతుందా, అసలు ఎటువైపు వెళ్తున్నాను, నా గమ్యం ఏంటి, నా భవిష్యత్తు ఏంటి, నా బిడ్డల భవిష్యత్తు ఏంటి, నా పరిస్థితి ఏంటి అని ఆలోచించుకునే ప్రయోజనం ఏమీ లేదు. ఎందుకనంటే మనం ఎన్ని ఆలోచించినా దేవుడు మన ఎడల ఒక స్థిరమైన తీర్మానాన్ని ఆయన కలుగజేసిన దేవుడు. ఆయనకి వచ్చే ఆలోచనే మన పట్ల స్థిరపరచబడుతుంది. కాబట్టి మన ఆలోచనలు ఎందుకు పనికిరానివి, వ్యర్థము అని దేవుడు చెబుతున్నాడు. వ్యర్థము అంటే దానివల్ల ఇంకా ప్రయోజనం లేదు అని అర్థం. మరి మన యొక్క శరీరము చేత మనము మన యొక్క సొంత బుద్ధి చేత ఆలోచన చేసే ఆలోచనలను మరి దేవుడు వ్యర్థములు అని చెప్తున్నాడు. మనం ఎప్పుడైతే దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన యొక్క తలంపుల చేత నడిపించబడతామో మనము ఉన్నతంగా దీవించబడతామండి. మొదట శ్రమ, ఇరుకు, ఇబ్బంది, ప్రతికూల పరిస్థితులు ఎదురైనప్పటికీ మనం నిలిచి ఉండడం వల్ల మన యొక్క విశ్వాసాన్ని, నమ్మకత్వాన్ని చూసిన దేవుడు అంచెలంచెలుగా మనల్ని ఆశీర్వదిస్తాడు. మొదట ఆత్మీయతలో, అదే రీతిగా మరి శారీరకంగా కూడాను అన్ని విషయాల్లో కూడా వర్ధిల్లేటట్లు ఆయన కృప చూపుతాడు. నీ మార్గమును యెహోవాకు అప్పగించుము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇప్పటి వరకు నీవు నీ సొంత బుద్ధిని ఆధారం చేసుకుని ముందుకు వెళ్ళి అనేకమైన నష్టాలను చూసి ఉన్నావు. అనేక మంది మనుషులను నమ్మి అనేకమైన అడ్డత్రోవలు నీవు త్రొక్కి అనేకమైన దేవునికి ఆయాసకరమైన మార్గాలను నువ్వు ఎంచుకుని నీకు నువ్వే నష్టం తెచ్చుకున్నావు. దేవుని కూడా ఎంతగానో బాధ పెట్టావు. ఈ ఉదయకాల సమయం ముందు ప్రియమైన సహోదరి, దేవుడు నీకు చెబుతున్న మాట ఏమిటంటే, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము. నీ వెళ్ళే దారేంటో నీకు తెలీదు, ఎటువైపు నీ గమ్యం నీకు తెలియదు, నీ భవిష్యత్తు ఏంటో నీకు తెలియదు, నీ బిడ్డల భవిష్యత్తు ఏంటో నీకు తెలియదు, నీ భర్త యొక్క భవిష్యత్తు ఏంటో తెలియదు. నీకేమి తెలియనప్పుడు నువ్వు ఉన్న స్థితిలోనే దేవునికి నీ మార్గాన్ని అప్పగించు. ఆయన నీవు నమ్ముకో, ఆయన నీ కార్యాన్ని నెరవేరుస్తాడు.
మనకి ఈ మూడు మనం చేయగలిగితే గనక మనలో అవిశ్వాసం రాదండి, చింత ఉండదు, వేదన ఉండదు, బాధ ఉండదు, ఏంటి మా పరిస్థితి అనే ఆలోచనే ఉండదు. కొంతకాలము నీవు అనుకున్నది జరగడానికి సమయం పట్టినప్పటికీ నీవు నిరీక్షణతో ఎదురు చూస్తున్నావని ఎరిగిన దేవుడు నీ యొక్క ఆశను తృప్తిపరుస్తాడు. నీవు చేయాల్సిందల్లా నీవు ఇప్పుడు ఉన్న స్థితిని దేవునికి అప్పగించు. ప్రభువా, నా ముందున్న భవిష్యత్తు నీ చేతిలో పెడుతున్నానయ్యా, నా మార్గాన్ని నీకే అప్పగించానయ్యా. నేను మరలా నా స్వబుద్ధిని ఆధారం చేసుకొని మనుషుని యొక్క ఆలోచన తీసుకోను ప్రభువా, నీ ఆలోచన చేత నన్ను నడిపించయ్యా. నిన్ను నమ్ముకున్నానయ్యా, నేను అనుకున్నది నీవు నెరవేర్చు ప్రభువా అని ఎప్పుడైతే నీవు తీర్మానించుకుని దేవుని పాదాల చెంత సమస్తాన్ని అప్పగించుకుంటావో అప్పుడే దేవుడు ఆశ్చర్యకరంగా నీ పట్ల కార్యం చేస్తాడు. మరి ప్రియమైన సహోదరి సహోదరుడై వాక్యం వింటున్న నీవు చేయాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే, నీ మార్గాన్ని, నీవు ఉన్న స్థితిని దేవునికి అప్పగించు. నీవు ఆయనను నమ్ముకో, ఆయన యందు విశ్వాసం ఉంచు, ఆయన కృపను పొందుకో. అటువంటి ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజు అయిన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయం ఈ రీతిగా మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ఘనుడవు, గొప్ప దేవుడు, అసాధ్యమైనదంటూ ఏదియూ లేని తండ్రివి, బలహీనులమైన మమ్మల్ని బలపరుస్తూ మీ కృపచేత రక్షిస్తూ నడిపిస్తూ సంరక్షిస్తున్న దేవా, మీకే వందనాలు. నీలో ప్రభువ తండ్రి ఫలించెడు ద్రాక్ష వల్లి వలె మేము ఉండునట్లు కృప చూపండి. ఈ దినమంతట్లో నీ సన్నిధి, నీ ప్రసన్నత మాకు అనుగ్రహించండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ హృదయంలో ఫలించులాగున కృప చూపండి. మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా ప్రాంతాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి. నీ కృపచేత మమ్మల్ని అందరినీ భద్రపరిచి మీ సన్నిధి, మీ ప్రసన్నత మాకు మెండుగా అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the Lord.